ఆషికా రంగనాథ్ ప్రస్తుతం tollywood లో ఎక్కువగా వినిపిస్తున్న పేరిది. అమిగోస్ చిత్రంతో తెలుగు తెరకు పరిచయమైన ఈ కన్నడ ముద్దుగుమ్మ తనదైన అందం, అభినయంతో అందరి చేత ప్రశంసలు అందుకుంటుంది. ఈ ముద్దుగుమ్మ నా సామిరంగా చిత్రంలో nagarjunaకు జోడీగా నటిస్తుంది. ఈ మూవీ సంక్రాంతి కానుకగా జనవరి 14న గ్రాండ్ రిలీజ్ కానుంది. దీంతో ఈ ముద్దుగుమ్మ మీడియాతో మాట్లాడుతూ, తెలుగుదనం ఉట్టిపడే పక్కా కమర్షియల్ ఎంటర్టైనర్ నా సామిరంగా అని, తప్పకుండా అందరినీ ఈ మూవీ అలరిస్తుందని చెప్పుకొస్తుంది. ఆ సినిమా విశేషాలను సరదాగా కొన్ని చెప్పుకొచ్చింది. దర్శకుడు విజయ్ ఈ చిత్రం కోసం నన్ను సంప్రదించినప్పుడు నాకు చాలా ఆశ్చర్యమేసిందని, నాలాంటి కొత్త కథానాయికకు పెద్ద స్టార్తో కలిసి నటించే అవకాశం రావడం నా అదృష్టమంటూ మురిసిపోయింది. nagarjuna రొమాంటిక్ హీరో అని, దీనికి తగ్గట్టుగానే సినిమాలో కథ అనుగుణంగా మా పాత్రల మధ్య మంచి రొమాంటిక్ సీన్స్ ఉంటాయని మురిసిపోతూ చెప్పుకొచ్చింది. అలాగే ఈ సినిమాలో అల్లరి నరేష్, రాజ్ తరుణ్ పాత్రలకు కూడా ప్రత్యేకమైన రొమాంటిక్ స్టోరీస్ ఉన్నాయని, ఈ పాత్రలన్నిటినీ చాలా అందంగా తీర్చిదిద్దారంటున్నారు. అల్లరి నరేష్, రాజ్ తరుణ్లతోనూ మంచి సన్నివేశాలు ఉన్నాయని, అవన్నీ ప్రేక్షకులకు ఎంతో పసందైన వినోదాన్ని అందిస్తాయన్నారు. ఇక nagarjunaతో పనిచేయడం ఒక అదృష్టమైన అనుభూతి అని, ఈ సినిమాలు కీరవాణి లాంటి పెద్ద సంగీత దర్శకుడు భాగం కావడం చాలా సంతోషంగా ఉందని ఈ ముద్దుగుమ్మ పేర్కొంటుంది. ఇలాగే మరిన్ని అప్డేట్ చూస్తూ ఉండాలంటే super cine show ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ కొట్టి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి.